మా యొక్క క్షేత్రం మీదుగా యూరియా పంపిణీ చేయడం జరిగింది నిత్యం కూడా రైతులకు యూరియా అందుబాటులో ఉంటుందని ఉంటుంది దీన్ని అందరూ రైతులు ఉపయోగించుకోవాలని చెప్పి మేము కోరుతాం ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరి భూపల్లి అక్బర్పేట మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు దుకాణ సముదాయాన్ని మరి కోఆపరేటివ్ తరఫున ప్రారంభించడం జరిగింది మరి రైతులందరూ కూడా ఇక్కడ యూరియా కానీ మన డిఏపి కానీ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి తప్పకుండా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ ఉన్నాం మరి మా చైర్మన్ రాజలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మా డైరెక్టర్లందరూ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇలా షాపులు నిర్మాణం చేసుకున్నాం మరి అక్కడ విడిదొట్లే ఇక్కడ భూమిపల్ల రెండిట్ల సెంటర్ల మరి రైతులకు సకాలంలో మరి ఎరువులు అందజేయాలని చెప్పి నేను సహకార శాఖ అధికారులను కోరుతూ ఉన్నాను మా యొక్క సత్యాన్వేష్ గారు మరి గారు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు తప్పకుండా ఎరువుల కొరత రాకుండా మరి అక్కడిపడ పుంపాల మండలంలో కానీ మా మిడ్డోళ్ళ విమానంలో కానీ ఇక్కడ దుబ్బాక నియోజకవర్గంలో మరి మందుల కొరత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి వ్యవసాయ శాఖ అధికారులపై ఉన్నది దీన్ని అందరికీ రైతులు ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఏది ఏమైనా మరి రైతుల కోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది అవన్నీ కూడా రైతులు బాగా ఉపయోగించుకొని మరి వరి వంగళాల విషయంలో కానీ మరి రైతు నీరసం కార్యక్రమంలో రైతు వేగలలో ప్రభుత్వం ఎన్నో ట్రైనింగ్లు ఇస్తూ ఉన్నది అవన్నీ కూడా రైతులు ఉపయోగించుకొని అర్ణత వడి వంగళాలు వాడి మరి ఈ యొక్క పంటలను ఏ విధంగా కావాలనో మరి వ్యవసాయాధిక సూచనలు తీసుకొని రైతులందరూ సంపూర్ణంగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మా యొక్క పీఎస్ఐ చైర్మన్ రాజేంద్రరెడ్డి గారికి మన డైరెక్టర్లకు మరి ఇతర మన మాజీ సర్పంచ్లకు అందరు కూడా ప్రశ్ సోదరులకు మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారం